సికింద్రాబాద్ నియోజకవర్గంలోని ఇంద్రానగర్ నార్త్ లాలాగూడలో శ్రీ శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో అన్నప్రసాదం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పాలకూర్ల శ్రీనివాస్ గౌడ్, పి ముఖేష్ గౌడ్ ముందుండి సమగ్రంగా ఏర్పాట్లు చేశారు. గణనాథుడికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం అన్నప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేశారు. ముఖ్య అతిథులుగా టి రామేశ్వర్ గౌడ్, టి కిషోర్ గౌడ్, అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్న, లక్ష్మీ శ్రీనివాస్ హాజరై వినాయకుడిని దర్శించుకుని భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలు సమాజంలో ఐక్యత, సాంప్రదాయ విలువలను ప్రతిబింబిస్తాయని తెలిపారు.
ఈ కార్యక్రమంలో నక్కా మధు, సునీల్ ముదిరాజు, నాగేష్ గౌడ్, ఎల్లయ్య, మహమ్మద్ అమర్, పొన్నాల రాజు, దాసరి శ్రీనివాస్, గీతా దయాకర్, రాహుల్ గౌడ్, నిఖిల్ గౌడ్, శ్రీధర్ గౌడ్, సంతోష్, జీడి ఆర్న్ జీడి దీక్షిత్ గౌడ్, నిఖిల్, ప్రేమ్, వంశీ, యశ్వంత్ తదితరులు పాల్గొని ఉత్సవాలను మరింత విశిష్టంగా నిలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అన్నప్రసాదాన్ని స్వీకరించి గణనాథుని ఆశీర్వాదం పొందారు.
వస్తావా? ఇట్రా. ఏడుస్తున్నారా? ఓయ్. ఏం పేరు? రోజు చూపిస్తాం మీ తాత ఫోటోస్. ఏమన్నారండి?
దాంట్లో కలపాలి నైవేద్యంలో.
నైవేద్యం
ఏం
వద్దా?